నమస్కారాలండి. నేను నూట ఒక కొండలపై విశ్వదాతను ఆరాధించాను. ఎందుకు అంటే జీవకోటి క్షేమం కోరి నా తండ్రి గారి ఆజ్ఞ మేరకు చేశాను. నా తండ్రి గారు ఓ పండితుడు. తన బోధన ఏమంటే ఈ భూతల్లే గొప్ప మాతృశక్తి అని, అన్ని జీవజాతులకు తల్లి అని, సమస్త జీవజాతులనే కాక సర్వమత దైవాల తాత ముత్తాతలను కూడా కన్నది తల్లేనని, అలాగే మనకు ఈ పవిత్ర మానవ జన్మనిచ్చింది కూడాను తల్లే కనుక అందరి దైవాలు అమ్మా నాన్నలేనని, అందరూ తల్లిదండ్రులకు సేవలు చేసుకోవాలని, అనంత విశ్వానికి అధిపతి ఒక్కరేనని, అన్ని మతాల వారు ఐక్యంగా బ్రతకాలని, జ్ఞానులు సర్వ విధాల గాలిలోనూ నీటిలోనూ భూమిపైన జీవించే సమస్త జీవకోటిని అలాగే వృక్షజాతులను కూడా కాపాడుకోవాలని, వాతావరణం కూడా కాపాడుకోవాలని, పాలకులు ప్రపంచ యుద్ధాలు రాకుండా కాపాడుకోవాలని, చట్టాలు దరిద్రాన్ని తొలగించాలని ఈటి ఆశలతో పంతొమ్మిది వందల తొంభై నుండి తొంభై తొమ్మిది వరకు నూట ఒక కొండలపై ఆరాధనలు చేశాను. ఇది చెప్పుకున్నంత సులువుగా ఏమీ కాలేదు. ఇది మానవాళికి ఆదర్శము, తెలుగు జాతికి ఒక ప్రఖ్యాతిగా మిగిలింది కదా. ఈ సాధన నేను పోతే నాతోనే పోతుంది కదా. కనుక తామంతా గ్రహించి ప్రపంచ శాంతికై నూట ఒక కొండలపై ఆరాధకుడు ఆశ్రమం అని ఒక నిలయాన్ని రూపకల్పన చేస్తే ఇట్టి గౌరవం అనేది మన తెలుగు జాతికే మిగిలింది కదా. ఇట్లు తాడూరి ఉపేంద్రాచారి, భద్రాద్రి జిల్లా, nine seven zero five seven five eight four zero one. లోక సమస్తాన్ సుఖినో భవంతు.